రేపు రిలీజ్ కాబోతున్నటువంటి యాత్ర టూ పార్ట్ టూ సినిమా ఈరోజు ప్రివ్యూ చూసాం. ఇది ప్రతి వ్యక్తి కూడా, ఈ సినిమా వీక్షించినటువంటి ప్రతి వ్యక్తి కంట కన్నీరు వచ్చింది. కారణం, మంచి చేసిన వ్యక్తి మన మధ్యలో లేకపోతే, మంచి కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పడ్డ కష్టాల్ని కళ్ళకు కట్టినట్టు చూపించి ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం వెనక వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయం, ఆ ఆశయాని కోసమే తన రాజకీయం కోసం రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకిచ్చిన మాట ప్రజలకిచ్చిన మాట ఖచ్చితంగా పోషించుకోవడమే రాజకీయమని, రాజకీయాలకి ఒక కొత్త భాష్యాన్ని చెప్పినటువంటి విధంగా ఈ సినిమా పూర్తిగా ఆశాంతం ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా జరిగింది. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా చిన్నాభిన్నమైంది, ఆ చిన్నాభిన్నం కావడానికి కుట్రలు ఎలా జరిగాయి, కుతంత్రాలు ఎలా జరిగాయి, కుటిలత్వాలు ఎలా జరిగాయి, ప్రజలకు మంచి చేస్తానంటే దాన్ని నిరోధించడానికి పలు పార్టీలు ఎలా కలిశాయి, ఆ కలయిక కేవలం మంచి చేస్తానన్న జగన్ గారిని నిరోధించడానికి ఏ విధంగా ప్రయత్నించారు, చంద్రబాబు నాయుడు గారి పాత్ర కానీ, అటు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పాత్ర కానీ, ఇవన్నీ కూడా చూసిన తర్వాత, వీక్షించిన తర్వాత అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిజం మాదిరిగా మారిపోయి నిజం తప్ప అబద్ధం తన నోట రాదు అనేటువంటి ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఎలా ప్రజల దగ్గర పొందారు అనే విషయాన్ని తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు చిత్రాలు చూస్తారు, సినిమాలు చూసినప్పుడు భావోద్వేగానికి గురి కావడానికి ఆ సినిమాలో ఆ పాత్ర పోషించేటువంటి వ్యక్తి పట్ల, లేదా ఆ పాత్ర పోషిస్తున్నటువంటి తీరు ప్రతి మనిషిని కలిచివేస్తుంది. అటువంటి అనేక సన్నివేశాలు ఈ సినిమాలో చాలా గొప్పగా చిత్రీకరించారు. రాజశేఖర రెడ్డి గారి మరణం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టేటప్పుడు పడినటువంటి కష్టాలు కానీ, పార్టీ పెట్టిన తర్వాత ఆయన పట్ల ప్రజలు చూపించినటువంటి ఆప్యాయత, ప్రేమ కానీ, అన్నిటికంటే నమ్మకం కానీ, ఆ నమ్మకాన్ని నిలుపుకోవడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు కానీ, ఆయన చేసిన సుదీర్ఘ పాదయాత్ర కానీ, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టు చిత్ర దర్శకుడు, చిత్రంలో పాత్రలు కూడా అంత చక్కగా నిలిచాయనేటువంటిది స్పష్టం. ఖచ్చితంగా అందరూ చూడాల్సిన చిత్రం. తెలిసిన కథ, మరొకసారి తెలుసుకోవలసిన కథ, ఎదుటివారికి ఆదర్శంగా నిలిచే కథ యాత్ర టూ కాబోతుందని. ఇది పూర్తి సక్సెస్. ఎందుచేతనంటే ప్రతి మహిళ, చదువుకున్న బిడ్డ, విద్య ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ లాంటి పథకాలు పొందినటువంటి ప్రతి వ్యక్తి ఈ చిత్రాన్ని చూసి తీరాలి. ఎందుచేతనంటే యువత రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు నమ్మకం ఏ విధంగా కలిగించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారో తెలుసుకోవాలని అంటే ఖచ్చితంగా ఈ చిత్రాన్ని అందరూ అందరూ చూడాలి.